నమస్కారం శ్రీనివాస్ గారు. సార్ ఎలా ఉన్నారు
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్? ఎలా ఉన్నారు సార్?
ఉద్యమాల్లో తిరుగుతూ ఉన్నాం.
సార్
రెండు వేల పంతొమ్మిది తర్వాత భీకరంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నలభై ఐదు రోజులకే కలెక్టరేట్స్ ముట్టడి కాకినాడతో మొదలుపెట్టాం వేలాది మందితో.
హ్మ్. హ్మ్.
అలాగే ఇరవై ఆరు జిల్లాల్లో ధర్నాలు చేశాం. తర్వాత ద్రౌపది ముర్ము గారికి బేషరతుగా మద్దతు ఇచ్చినప్పుడు కూడా చాలా గట్టిగా ధర్నాలు పెట్టాం. మీకు తెలుసు, విద్యార్థి యువజనులతో సమరయాత్ర టూ పెట్టాం, టూ ఓ కూడా నిర్వహించారు. విద్యార్థి యువజనులు ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్, ఎన్ఎస్ఏ అందరూ కూడా, పీడిఎస్ అందరూ కలిసి వేలాది మందితో కథం తొక్కాం. క్రితం నెల ఢిల్లీకి వెళ్ళాం, విద్యార్థి యువజనులతో కలిపి ధర్నా చేసాం పార్లమెంట్ దగ్గర.
హ్మ్.
రాష్ట్రం అంతా అటు కర్నూ, అనంతపురం నుంచి, తిరుపతి నుంచి, విశాఖపట్నం నుంచి అన్ని చోట్ల తిరుగుతున్నాం. నిన్న ఇరవై తారీఖున పెద్ద రౌండ్ టేబుల్ పెట్టాం. రౌండ్ టేబుల్ విస్తృత స్థాయి సమావేశం సాధన సమితి కూడా పెట్టాం.
ఓకే.
గవర్నీలు వివి లక్ష్మీనారాయణ గారు కూడా మా ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితితో కలిసి పనిచేయడానికి నిర్ణయించుకున్నారు. పార్టీ పెట్టిన తర్వాత వారు కూడా యాక్టివ్గా వచ్చారు.
ఓకే.
ప్రధాన కార్యదర్శి కింద ఉంటూ దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కలిసి నడుం కట్టి ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ ముందు నుంచి ఉన్న సిపిఐ పార్టీ రామకృష్ణ గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు సిపిఎం నుంచి మొత్తం వాళ్ళ బలగాలతో పాటు ఆనాటి రఘువీరారెడ్డి గారు, నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు ఏదైతే ఉన్నారో ఆ రోజు మాతో చాలా గట్టిగా కలిసి పనిచేశారు.
ఓకే.
మేము వారితో కలిసి పనిచేసాం. డెఫినెట్గా ముందు చూ చూస్తున్నాం. డెఫినెట్గా రాష్ట్రం కోసం, రాష్ట్ర హక్కుల కోసం ఏ రోజు కాదు. దురదృష్టం ఏంటంటే మీ మీడియా చేసిన పొరపాటు.
హ్మ్.
You are responsible all these things. రెండు వేల పంతొమ్మిది ముందు మాది కనీసం thirty three percent one by third అని చూపించారు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎందుకని major media ninety five percent మేము చేసిన కార్యక్రమాలు ప్రజలు తెలియచేయలేదు. ఎందుకు నాకు తెలియదు. విత్ డ్యూ రెస్పెక్ట్ నేనేం వ్యాఖ్యలు చేయను దాని మీద.
ఓకే. Okay sir. Sir ఈరోజు మీ మీ యొక్క ఉద్యమం ముందుకెళ్ళాలి. డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మీదే మీరు ఏదైతే కష్టపడుతున్నారో అవి సాధి ఆ విభజన హామీలు ఏదైతే దానికోసం కష్టపడుతున్నారో అవి డె డెఫినెట్లీగా ఫుల్ఫిల్ అవ్వాలని, అది మనకు రా రావాలని కోరుకుంటాను.
విభజన హామీలు అన్నిటి కోసం
ఇంకోటి సార్, అమరావతి రైతులది ఏదైతే ఉందో ఈరోజు పదిహేను వందల రోజులు వాళ్ళ యొక్క ఉద్యమానికి అని అక్కడ మందడంలో వాళ్ళందరూ కలిసి ఒక కార్యక్రమం చే చేశారు. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు సార్?
అక్కడ సుధాకర్ గారు, అలా కోటేశ్వరరావు గారు కూడా ఆహ్వానించడం జరిగింది.
సార్.
కానీ మొన్నే మార్టిన్ లూథర్ గారు అని ఆ ఉద్యమాల్లో మొట్టమొదటి నుంచి పనిచేస్తున్న నేత, దళిత నేత, మంచివాడు, ఆయన చనిపోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఉద్యమాల్లో, పాదయాత్రలో కానీ తనకు ఆరోగ్యం ఎంత ఇబ్బంది అయినా సరే ఆయన ముందు ఉండేవాడు. ఆయన ఆయన వారికి శ్రద్ధాంజలి ఘటించి వచ్చాం. ఇవాళ ఆ ఉద్యమ పదిహేను వందల రోజులు ఈ దేశ చరిత్రలో డెఫినెట్ చెప్తాను, గొప్ప ఉద్యమాలు చాలా ఉన్నాయి డెఫినెట్. కానీ తమ హక్కుల కోసం మహిళలు, రైతులు పదిహేను వందల రోజుల పాటు అవిశ్రాంతంగా ఉద్యమించటం డెఫినెట్గా చరిత్రలో ఉంటుంది. వాళ్ళకి డెఫినెట్గా న్యాయం జరుగుతుందనే భావిస్తా ఉన్నాను.
ఓకే. డెఫినెట్లీ అంటే పదిహేను వందల రోజులు చేస్తున్నారు. అంటే ఎలక్షన్ రాబోతుంది సార్. ఎలక్షన్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఏదైతే అమరావతి అనేది ఒక అంశంగా ఉండబోతుందా? అంటే ఈ అంశం మీదే టోటల్గా రిజల్ట్ అనేది ఆధారపడుతుందా అంటే మీరేం చెప్తారు సార్?
నేను రెండు విషయాలు, ఒక ఉద్యమకారుడు మనం మీరు అడిగేది, నేను ఒక ఉద్యమకారుడిగా ముందు మాట్లాడతాను, తర్వాత మీరు అడిగే విశ్లేషణ తర్వాత చేస్తాను.
అవునండి. Okay sir.
ఇక్కడ విశ్లేషణకర్తలు చాలామంది ఉన్నారు మీకు.
అవును.
కానీ ఒక ఉద్యమంలో ఉండి దశాబ్దాలుగా, మూడు దశాబ్దాలుగా ఉద్యమంలో ఉన్నవాడిగా ఒకటి చెప్తానండి.
ఉద్యమ ఆకాంక్ష ఏదైతే ఉందో మామూలుగా ఒక ఉత్తర భారతీయ జనతా పార్టీతో కలిస్తే ఇక్కడ రాజకీయ పక్షాలు అధికారం రాకూడదని ఉంటుంది. కానీ ఆ పరిస్థితి లేదు, కలిసిన వచ్చే అవకాశం కనపడుతుంది కొన్ని కొన్ని. అలాగే ఇవాళ అమరావతి వాళ్ళ రైతులతోనూ వాళ్ళ పోరాటంతోనూ సంఘీభావం ప్రకటిస్తూ వాళ్ళు నిలబడ్డాం. మూడు నాలుగు జిల్లాల్లో వాళ్ళ పాదయాత్ర సంఘీభావం ప్రకటించి వచ్చాను. వాళ్ళకి పూర్తిగా న్యాయం జరగాలని భావిస్తున్నాను. కానీ వాస్తవానికి వచ్చే ఎన్నికల్లో అది ప్రధాన అంశంగా దురదృష్టవశాత్తు లేకపోయింది.
ఓకే.
డెఫినెట్గా ఒక అంశం అయితే ఉందండి. అంటే మొట్టమొదటి అంశం అంటే నేను చెప్పను, డెఫినెట్గా ఒక అంశం ఉంటుంది. ముఖ్యమైన అంశం ధరలు, ఎలక్ట్రిసిటీ ఛార్జీలు, మిగతా ఇష్యూస్ వచ్చినాయి. కానీ ఇది కూడా ఇంపార్టెంట్ ఇష్యూ. బట్ ప్రజలు ఎందుకంటే అంటే నేనేం తప్పట్టనండి, వీళ్ళు చేసే పోరాటం అద్వితీయమైంది. కానీ ఆ రోజు ప్రభుత్వంతో మేము ఇచ్చిన కొన్ని సలహాలు అది అన్ని అన్ని వర్గాలకు ఉండేటట్లు వాళ్ళు త్యాగం చేసి ఇచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లా అనంత అందరికీ పక్కన వడ్లమాని హరిచంద్రపురం అని ఉన్నాయి.
తెలుసు.
అక్కడ వాళ్ళని టేక్ అక్కడ తీసుకుని వాళ్ళు కూడా తీసుకుని శాటిలైట్ టౌన్షిప్ కింద ఒక్కొక్కరికి నూట యాభై గజాలు మూడు నాలుగు వేల రూపాయలకు వచ్చేస్తుందండి గజం. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఒక్కొక్క జిల్లాలో ఐదు వేల మంది కనుక ఇస్తే, లాటరీ లాటరీ బేసిస్ మీద ఐదు వేల మంది కనుక ఇస్తే కనుక ఏమవుతుందంటే డెఫినెట్గా అడ్వాంటేజ్ జరుగుతుంది.
ఓకే. ఓకే.
అందుకని నేను అడిగింది ఆ రోజు చేయలేకపోయారు వాళ్ళు, లేకపోతే అందరూ వచ్చి ఉండేవారు డెఫినెట్. ఇప్పుడు కూడా అన్ని చోట్ల వచ్చారండి. ఎక్కడ తిరుపతికి వెళ్ళినా, అక్కడ నెల్లూరు వెళ్ళినా, పాదయాత్రలు వెళ్తే వాళ్ళు భోజనాలు పెట్టింది, కష్టమైతే వాళ్ళ పొలాలు రోడ్ల మీద కూడా భోజనాలు చేయొద్దని చెప్తే పక్కన డెఫినెట్గా నేను మర్చిపోలేము. అక్కడ చాలా గట్టిగా చేశారు. కానీ ప్రజలు అనుకున్నంత మాత్రం టాప్ ఎజెండాలో అది లేకపోవటం దురదృష్టకరం. Because మిగతా అంశాలు డామినేట్ చేస్తున్నాయి.
Okay sir. Congress party ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చింది సార్. వాళ్ళు మీ ఏదైతే మీ విభజన హామీలు, ప్రత్యేక హోదా, కొత్తగా వచ్చిన పీసీసీ చీఫ్ ఎవరైతే ఉన్నారో షర్మిల గారు, ఆమెని వైఎస్ షర్మిల, వైఎస్ షర్మిలనా లేకపోతే మొరుసుపల్లి షర్మిల అనేది మీరే, అంటే జనాలు కన్ఫ్యూజ్లో ఉన్నారు సార్.
ఎవరు
అది ఏంటనేది మీరే మాట్లాడాలి, మీరే చెప్పాలి. అంటే ప్రత్యేక హోదా, విభజన హామీలు మేము అన్నీ చేస్తాము, పోలవరం ఏదైతే మా బీజేపీ చేయలేకపోయింది, tdp వాళ్ళకి వంతపాడారు, వైసీపీ వీళ్ళందరూ బీజేపీకి భయపడ్డారు, congress party చేస్తుంది అని అంటున్నారండి. దీని మీద అసలు మీరు విభజన హామీలకు సంబంధించి మీరు పోరాటం చేస్తున్నారు, మీకు దీని మీద ఉన్న నమ్మకం ఉందా?
రఘువీరారెడ్డి గారు కానీ, శైలజానాథ్ గారు కానీ, తర్వాత వచ్చిన రుద్రరాజు గారు కానీ డెఫినెట్గా కోఆపరేట్ కలిసి పనిచేసాం. రఘువీరారెడ్డి గారు అయితే ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ఆ రోజు కోటి సంతకాల సేకరణ మేము ఉద్యమం మొట్టమొదటిగా ఢిల్లీలోంచి మొదలుపెట్టింది మేమే. ఢిల్లీలో అంటే వాళ్ళు బిల్లు మార్చి ఫస్ట్లో ఆమోదించిన వెంటనే క్యాబినెట్ సారీ క్యాబినెట్ ఆమోదించిన వెంటనే వెంటనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వాల్సింది. ఎలాగో ఎలక్షన్ ఇవ్వలేదండి వాళ్ళు. అప్పటి నుంచే అంటే మార్చి ఆరో తారీఖు నుంచే మేము మొదలుపెట్టాం.
ఓకే.
చాలా కాల కొంతకాలం తర్వాత వైఎస్ఆర్ congress party మాట్లాడలేదు, తెలుగుదేశం మాట్లాడలేదు, congress party ముందుకు వచ్చింది. మునుకోటి చిరంజీవి గారి సభలోనే ఆత్మహత్య చేసుకుంది. చూశారు మీరు, ఆత్మత్యాగం చేసుకున్నాడు. తర్వాత ఆ నేపథ్యంలో ఆ తర్వాత ఎందుకని ఉద్యమం వాళ్ళు తక్కువైపోయింది, డిఫరెంట్ ఇష్యూ. కానీ ఒకటి అడుగుతున్నాను, నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. రాహుల్ గాంధీ గారు మేము ఢిల్లీలో సభలో పాల్ పాల్గొన్నప్పుడు కానీ, రాహుల్ గాంధీ గారు మంత్రాలయం దగ్గర పాదయాత్ర ఉన్నప్పుడు నేను వెళ్ళి కలిశాను. అప్పుడు ఇద్దరం కలిసి సభలో పాల్గొన్నారు. ఆ రాహుల్ గాంధీ గారి కళ్ళలో నిజాయితీ కనపడింది నాకు.
ఓకే.
తన తల్లిగారి చేతుల్లో విభాజిత ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, తను న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన డ్రైవింగ్ పాయింట్గా ఉండి వాళ్ళ సిడబ్ల్యూసి సమావేశంలో తీర్మానం ఆమోదిస్తే ఇష్యూ కాదు. అపార్ట్ ఫ్రమ్ that ప్లేనరీలు కూడా ఆమోదించి ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమైన రాజకీయ పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తే పెట్టబోయే మొదటి సంతకం అని దేశ చరిత్రలో జాతీయ పార్టీలు ఎవరో అలా ప్రకటించలేదు.
పడుతుంది.
దేశ స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో ప్రకటించవచ్చు అధికారంలో.
ఓకే.
అలాంటిది కాశ్మీర్ సమస్య ఉంది, అనేక సమస్యలు ఉన్నాయి. దేశంలో మొట్టమొదటిసారి నేను ఈ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారిని congress party ప్రకటించి ఆయన కళ్ళలో నిజాయితీ కనపడింది.
ఓకే.
కానీ లోపం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళ కొంతమంది వాళ్ళ అభిమానులు బాధపడచ్చు, కానీ congress party ఆ రోజు నమ్మి మోసపోయాం కోస్తా రాయలసీమ ప్రజలు. నిర్ద్వందంగా నేను చెప్పింది కరెక్ట్ కాదని చెప్పి నా మా సోదరులు తులసిరెడ్డి గారు, I'm having lot of respect towards him, ఆయన ఏదో రెండు లక్షల కోట్లు డాట్లు పెట్టాను, ఆయనకి తెలుసు, ఆయన పార్టీని డిఫెండ్ చేయడానికి మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
ఇవాళ వాళ్ళు హోదా కానీ విభజన బిల్లులో పెట్టే సమయం లేదా వెనక్కి పంపించవచ్చు. బీజేపీ చెప్పింది మేము ఆమోదిస్తాం వెంటనే అని, రెండో రోజు పెట్టి మూడో రోజు ఆమోదించుకోవచ్చు. ఇబ్బా ఏది బిల్లులో పెట్టొచ్చండి, ఏది ప్రత్యేక హోదా కానీ రాయితీలు కూడా మనం బిల్లులో పెట్టొచ్చు. ఏదో పిచ్చిన చిన్న రాయితీలు రావాలి, ఏదో ఒకటి ఇష్టం వచ్చినట్టు రెండు రాష్ట్రాలకి ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అది కాకుండా అసలు వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్కి ఇచ్చినప్పుడు మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదు, నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఏం పెట్టలేదండి. ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చేసి ఉంటే వాళ్ళు అమలైపోయేది, ఆంధ్రప్రదేశ్కి లక్షల కోట్ల లాభం కానీ వాళ్ళ భావితరాలు వలస వెళ్ళకపోయే పరిస్థితి ఉండేది కదా.
ఓకే.
నమ్మి మోసపోయాం ఆంధ్ర ఆ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మించి మోసం చేసింది ఉత్తర భారతీయ జనతా పార్టీ. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రెండు జాతీయ పక్షాలకు కూడా నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చింది. దేశ చరిత్రలో ఇంకెక్కడ ఏ ఏ రాష్ట్రంలో చూసినా ఇంత తక్కువ ఓట్లు రాలేదు. నేను చెప్పింది సత్యం.
ఓకే.
అండమాన్లో కూడా బీజేపీ నెగ్గిందండి, లక్షద్వీపుల్లో కాంగ్రెస్ ఉందండి, ఎక్కడ కాశ్మీర్లో ఉందండి, సిక్కింలో one point two four percent వచ్చిందండి బీజేపీకి, సిక్స్ సిక్స్ ఫోర్ పర్సెంట్. ఆంధ్రప్రదేశ్లో పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చిందండి, జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్. ఇప్పుడు పాయింట్ ఫైవ్ వస్తుందని అంచనా వేస్తున్నారు, పాయింట్ ఫైవ్ ఉంటుంది కదండి, ఆ పర్సెంటేజ్ వస్తుందని బీజేపీకి అంచనా వేస్తున్నారు. అందుకని నమ్మించి మోసం చేసింది బీజేపీ.
సార్ ఒకటి సార్, బీజేపీ మోసం చేసింది, congress party మోసం చేసింది, మోసపోయాం.
congress party చేతిలో మోసపోయాం ఆ రోజు. కానీ వాళ్ళు they are trying their level best to compensate it.
ఓకే సార్, జాతీయ పార్టీలు రెండు. okay sir, మిగతా ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో అవి కానీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేసాయి సార్? వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా బీజేపీ ఏం చెప్తే అది చేశారు. కానీ రానున్న కాలంలో ఇప్పుడైతే why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి గారు హ్యాపీగా దిగిపోతా అనే అనే రేంజ్కి పడిపోయింది అని మాట్లాడారు అంటున్నారు. ఇటువైపు చూస్తే అంటే రాబోయే పార్టీ ఒకవేళ ఏదైనా గెలిచే పార్టీ మీ విభజన హామీలు అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ కోసం చిత్తశుద్ధితో ఫైట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
మీరు వేసిన ప్రశ్నకి సమాధానం మీ కళ్ళలో కనపడుతుంది.
ఏం కనపడుతుంది
ఓ పక్కన మీకు బాధ కాదు, మీకు సమాధానం తెలుసు, నాతో చెప్పిద్దామని మీ ప్రయత్నం.
కాదు సార్, మీరు మీలాంటి మేధావులు కాదు సార్, మీలాంటి మేధావులు.
ఏ ఈ మీలోనే కాదు, గుండె మండిన ప్రతి తెలుగోడులో ప్రతి తెలుగోడు, ఎందుకన్నా అంటే ఇక్కడ తెలంగాణలో కూడా వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టి తెలుగోడులోను ఆంధ్రుల్లోను గుండె మండిన ప్రతి వాడిలోనూ మీ గుండెల్లో ఉన్న భావమే ఉంది. వాళ్ళ ప్రతిష్ట చెందిన ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టారనేది ఏదైతే భావన ఉందో అది అధికార పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ ముఖ్యమైన, I'm not saying about ఏది వామపక్షాల గురించి నేను మాట్లాడను, వాళ్ళు ఖచ్చితంగా నిలబడి ఉన్నారు. అలా Congress party now they trying their level best, that's different issue. ముఖ్యమైన మూడు పార్టీలు ఢిల్లీకి వెళ్ళి అక్కడ పెట్టినందుకే కదా మీ గుండె లోతుల్లో బాధ నాకు అలాగే ఉంది. కానీ దీనికి కారణం ఒకటి కనుక్కుందామని ఒక డాక్టర్ గారిని, మీరు మీకు చాలామంది తెలుసు, ఎల్లాపేట సుబ్బారావు గారి పేరున్నారా?
విన్నామండి.
ఆయన ఆరోమెసిన్ టెట్రాసైక్లిన్ బేసిక్ దాంట్లో ఇంటర్మీడియట్ డ్రగ్స్ కనిపెట్టి ఈ ప్రపంచ మానవాళిని కాపాడిన గొప్పవాడిలో ఒకడు, మహానుభావుడు. మా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వెళ్ళి అమెరికాలో ఆయన లీడర్ల కంపెనీ విగ్రహాలు ఉంటాయి, ఇండియాలో ఒక విగ్రహం పెట్టినట్టున్నారు. అలాంటి శాస్త్రవేత్తలు ఎందరో ఉన్నారు ఎందరో ఉన్నారు ఈ దేశంలో. అలాంటి శాస్త్రవేత్తలు అంటే మీకు కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, ఎందుకంటే కాదు కాదు నేను ఎందుకు ఈ సబ్జెక్ట్ అయితే శాస్త్రవేత్తలు ఎందుకు వచ్చారనుకుంటారు.
లేదు సార్, నేను విన్నా, నేను క్లారిటీగా మీరు నేను నేను వింటున్నాను సార్, తెలుసుకుంటున్నాను.
అది ఈ శాస్త్రవేత్తలు ఏం చేయాలంటే ఒక మందు కనుక్కోవాలి అర్జెంటుగా. దీనికి వ్యాక్సిన్ వేయాలి. దీనికి అల్లూరి సీతారామరాజు వ్యాక్సిన్ ఒకరికి వేయాలి. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇక్కడ సింహాల్లా గర్జిస్తున్నాడు ఒక ఆయన, ఈ సింహం, ఈ సింహానికి అల్లూరి సీతారామరాజు వ్యాక్సిన్ వేయాలి. ఎందుకంటే ఢిల్లీ వెళ్ళిన తర్వాత మ్యామేమంటుంది ఇది ఏంటి తేడా, ఇక్కడ దాకా ఉంది, సరిగ్గా అక్కడికి వెళ్ళగానే ఆ టోన్ మారిపోయి మీరు మేము చేస్తారు కదా, సింహం వెళ్ళిన తర్వాత సింహం ఏం చేస్తుంది, గర్జిస్తుంది.
గర్జిస్తుంది.
అక్కడికి వెళ్ళి మ్యామ్ ఏమంటే ఎలా ఉంటుందో ఒకసారి మేము వేసి చూడండి. దానికి అల్లూరి సీతారామరాజు వ్యాక్సిన్ వేయాలి. ఇంకొక పులి ఉంది, అది గా గాండ్రిస్తుంది. ఆ గాండ్రింపులకి అక్కడికి వెళ్ళి మళ్ళీ పిల్ల కాదు, మరి ఏ పిల్ల బావురు పిల్ల కూడా సౌండ్ చేయట్లేదు.
ఓకే.
అందుకని దానికి ఏమో ఉయ్యాల నరసింహారెడ్డి వ్యాక్సిన్ వేయాలి. అలాగే ఇంకొక వీళ్ళందరికీ కూడా కనిగంటి హనుమంతు వ్యాక్సిన్, మాల కన్నీడు లాంటి గొప్ప పోరాట వ్యాక్సిన్ వేస్తే కొంచెం ఢిల్లీలో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం నిలబడి పోరాటం చేస్తే, నేను బాధతో చెప్తున్నా, నాకు చెప్తున్నానండి, ఎందుకు ఇంత దౌర్భాగ్యం పట్టింది రాష్ట్రానికి, ఏంటి గొడవ, ఎందరూ వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆడించే దౌర్భాగ్య స్థితి, పప్పెట్ షో అంటారు చూసారు, రాజస్థాన్లో బాగా చేస్తారు. మీరు రాజస్థాన్ వెళ్తే సార్ అక్కడ చేపించుకోండి, అక్కర్లేదు, ఇక్కడ చూసి చేస్తున్నారు, ఇక్కడ చూడచ్చు, మీరు రాజస్థాన్ దగ్గర ఎందుకు, ఢిల్లీలోనే వాళ్ళు ఆడిచ్చే నాటకానికి వీళ్ళు వేసి వాళ్ళని తిడతారు, వాళ్ళు వేసి వీళ్ళని తిడతారు, వీళ్ళు ఆడతారు, మీ టీవీలు రెడీ ఉన్నాయి.
ఆల్రెడీ ఆల్రెడీ ఏపీలో చూడాల్సి వస్తుంది. అదే
ఇవాళ తమ్ముడు అన్నం తిడతాడు, అన్న తమ్ముడు తిడుతుంది, చెల్లి అక్కని తిడతాడు, అక్క చెల్లిని తిడుతుంది, వీళ్ళేమో వాళ్ళ బావగారిని తిడతారు, బావగారు ఏమో వీళ్ళని తిడతారు.
చెల్లి.
ఏందండి ఇది, నాకు అర్థం కాదు ఏంటిది.
వాళ్ళ అంగన్వాడీ ఎంత కష్టపడ్డారని మేము మేము మా వంతు కృషి చేసాం.
హ్మ్.
నేను కానీ భరద్వాజ్ గారు కానీ వివి లక్ష్మణ్ గారు కానీ మంత్రులతో మాట్లాడారు.
హ్మ్.
తర్వాత వివిఎల్ గారు ఏమో చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడతాం.
హ్మ్.
ఇటు అంగన్వాడీ మహిళలు లక్ష ఆరు వేల మహిళలు వెయ్యి రూపాయలు కనీసం ఇవ్వండి, ఇరవై వేల సంగతి. ఆఖరికి పండగ రోజున పండగ రోజున కూడా వాళ్ళు దీక్షలు చేసుకుంటే ఆఖరికి ఆమరణ దీక్ష చేస్తే పోలీసులు ఎస్మా చట్టం ప్రయోగిస్తే దాని మీద చర్చ కా ఎందుకు కావట్లేదని అన్నా నేను.
హ్మ్.
ఏ మహిళలు ఆంధ్రప్రదేశ్లో లక్ష ఆరు వేల మంది మహిళలు అక్కడ చేస్తుంటే అది సమస్య కాదా రాష్ట్రానికి? అది టీయింగ్ మన ఒక ఆయన మంత్రి గారు మాజీ మంత్రి గారు బూతులు తిట్టా అంట, టీయింగ్ మని ఇంకొక ఆయన లేచి ఈయన తిట్టా అంట. వెరీ గుడ్ ఈవినింగ్ అని చర్చికి మీరు పెడతాను సిద్ధపడుతున్నారు. హోదా విభజన హామీల మించి టైప్ రానివరా మీరు? అంటే మిగతా వాళ్ళు చేస్తే కాదా? ఈ ఐదు సంవత్సరాల నుంచి నేను అందుకని ఒకటే అడుగుతున్నాను, వాళ్ళు డెఫినెట్గా ప్రజలు అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
డైవర్షన్ సిస్టమ్ నడుస్తుంది, పప్పెట్ షో బంద్ చేయాలా. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కొంచెం వాళ్ళకు కూడా కారం కళ్యాణ్ బాబు గారు ఎందుకని స్పష్టంగా చెప్పారు, కారం రుద్దుకోండి అని చెప్పారు. ఆయన మాటలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి ఆయన మాటలు.
ఆ!